Hello friends, welcome to JeyBee's Kitchen. Friends, ఈరోజు మనం 1 కేజీ బిర్యానీ చాలా సింపుల్గా, చాలా త్వరగా, అంటే ఇన్స్టంట్గా బిర్యానీ ఎలా చేయాలనేది ఈరోజు చూద్దాం. ఈ 1 కేజీ బిర్యానీ simple biryani concept ఎందుకు అనుకుంటామంటే, యాజ్ యూజువల్గా మన ఇళ్ళకి చుట్టాలు వితౌట్ ఇన్ఫర్మేషన్స్ ఆల్ ఆఫ్ సడన్గా అట్టా అలా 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 వచ్చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనం ఏం చేస్తాం, ప్రిపేర్డ్గా ఉండం కాబట్టి ఏదో వచ్చారులే ఏదో ఒకటి పెట్టి పంపించేద్దాం అని చెప్పేసి మనం అనుకోము. ఎందుకంటే అనుకోలేము, ఎందుకంటే మనం మంచోళ్ళం కాబట్టి. సో సూపర్గా చేయాలి. ఎలా చేయాలి? అప్పుడే మన మైండ్లో ఒక మెరుపు లాంటి ఆలోచన వస్తుంది, దగ్గరలో ఉన్న హోటల్లో ఒక ప్లేట్ బిర్యానీ ఆర్డర్ చేస్తే పోలా అనే ఆలోచన వస్తుంది. కానీ ఆ బిర్యానీ వడ్డించేటప్పుడు మన మనసులో ఒక సాంగ్ ప్లే అవుతూ ఉంటుంది. అదేంటో చెప్పండి. అనుబంధం ఆత్మీయత అంతా ఒక బూటకం అని ప్లే అవుతూ ఉంటుంది. అంత అవసరమా? చిటికెలో కేజీ బిర్యానీ మనం చేసుకోలేమంటారా? చేసుకుంటాం. చక్కగా వచ్చారు, కూర్చోబెట్టండి, మాట్లాడుతానే ఒక రైస్, కేజీ రైస్ అలా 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 కడిగేసి నానబెట్టేసేయండి. ఈ లోపు ఈ ప్రాసెస్ అవుతానుంటే లోపు 1 కేజీ చికెన్ అలా చిటికేస్తే ఇలా రాదంటారా? ఇప్పుడు ఈజీ కదండి, వచ్చేస్తుంది. బిర్యానీ వచ్చినప్పుడు చికెన్ రాదంటారా? చికెన్ ఆర్డర్ పెట్టేసేయండి, అంటే దగ్గరలో దొరుకుతుంది కాబట్టి వచ్చేసిందండి చికెన్. నీట్గా కడిగేసాం, తీసుకొచ్చాం, దాంట్లో పెట్టేశారు. చక్కగా సాల్ట్ కలిపేసేయండి, ఒక స్పూన్, అంటే రుచికి సరిపడంతండు, ఓకేనా? ఆ తర్వాత కారం ఒక స్పూను, ధనియాల పొడి ఇంకో స్పూను, ఒక హాఫ్ స్పూను గరం మసాలా, ఒక పావు స్పూను పసుపు, నిమ్మకాయ పిండేసి మాట్లాడుతూనే చక్కగా అందరు బాగున్నారా, క్షేమ సమాచారాలు తెలుసుకుంటూ మన విషయాలు చెప్పుకుంటూ ఇలా కలిపేసుకుంటూ మన పని అవుతూ ఉంటుంది. చక్కగా మాటలు అవుతూ ఉంటుంది. ఇదే మాటలు కంటిన్యూ చేసుకుంటా స్టవ్ ఆన్ చేసేసుకొని ఆ స్టవ్ మీద వేసేయండి. గిన్నె పెట్టేసి ఆ గిన్నె హీట్ అవుతూ ఉంటుంది. ఇక్కడ మనం మాటలు చెప్పుకుంటూ ఉంటాం. ఎందుకంటే స్పెషల్గా కూర్చుని మాట్లాడుకునే రోజులు చాలా వరకు పోయినాయండి, అవునా కాదా? ఇక గిన్నె కూడా హీట్ అయిపోయింది. ఒక పావు గ్లాసు, అంటే దాదాపుగా ఒక 1.5 ml oil పోసుకున్నాం. ఓకే, అది కూడా హీట్ అయిపోతుంది. సో ఇప్పుడు మనం ఏం వేయాలి? మనం ఏం వేయాలంటే స్పైసెస్, అంటే చెక్క, లవంగ, యాలుక్కాయలు, సాజీరా, ఇదిగో జాపత్రి, తర్వాత బిర్యానీ ఆకులు, ఇవన్నీ అందులో వేసేసి లైట్గా రోస్ట్ అంటే లైట్గా ఫ్రై చేసేయండి. ఇది చేస్తామనే ఇంకా మన నోరు ఊరుకుంటుందా? బాబాయ్ గారు బాగున్నారా, పిన్ని గారు ఎలా ఉన్నారు, తమ్ముడు ఏం చేస్తున్నాడు, చెల్లి ఉంటే చెల్లి ఏం చేస్తుంది, అక్క ఉంటే అక్క ఏం చేస్తుంది, ఇవి చెప్పుకుంటాను ఉండండి, చాలా సంతోషపడతారు. ఎందుకంటే మాటలు చెప్పుకుంటూ ఆప్యాయంగా అనురాగంగా మాటలు ఈ రోజుల్లో దాదాపు లేవండి, మళ్ళీ చెప్తున్నాను. ఇంకా నెక్స్ట్ ఆ మాటలు అవుతానే ఉంటుంది. అందులో మనకు మెయిన్ ఇంగ్రీడియంట్ ఉల్లిపాయలు వేసేయండి. ఉల్లిపాయలు వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోండి. ఎలా ఫ్రై చేయాలంటే బ్రౌన్ కలర్ వచ్చేలాగా, ఓకేనా? ఇలా బ్రౌన్ కలర్ వచ్చేలాగా మాటలు చెప్పుకుంటూ చక్కగా విషయాలను షేర్ చేసుకుంటూ డేటా ట్రాన్స్ఫర్ షేర్ చేసుకుంటూ ఉండండి, ఓకేనా? ఇట్లా మాటలు చెప్పుకుంటా ఉందాం. అలా మనం బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు అందులో 4-5 మిరపకాయలు వేసేయండి. పుదీనా కొత్తిమీర కొద్ది కొద్దిగా అవసరానికి బట్టి వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని కలిపేసేయండి. కలిపేసుకుని చక్కగా అటు ఇటు ఇటు అటు మన మాటలు చెప్పుకుంటూ ఉంటారు, ఇటు మన పని సాగుతూ ఉంటుంది. ఇక్క మొదలైద్దండి అసలు ఎపిసోడు. గుమగుమలాడే ఐటము అంటే మన బిర్యానీ, మన వంట మంచి స్మెల్ రావాలంటే ఇక్కడ నుంచే మొదలైద్ది. ఎప్పటి నుంచి అంటే ఇదిగో మనం ఇప్పుడు వేస్తున్నాం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఎస్, ఇది పడితే కానీ చుట్టుపక్కల సరౌండింగ్ ఒక 10 ఇళ్ళ దాకా మనం బిర్యానీ చేస్తున్నాం అనే విషయం తెలియదు అనమాట. తెలియాలి కదా, అయితే అద్దరు కొట్టేయాలంతే. అది వేస్తే కానీ, అది వేసి ఫ్రై చేస్తూ ఉంటే కానీ మన ఇంట్లో బిర్యానీ గుమగుమ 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 గుమలాడిపోతుందని చెప్పేసి ఇటు వచ్చిన చుట్టాలకి అటు చుట్టూ 10 ఇళ్ళకి అలా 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 తెలిసిపోవాలంతే. పచ్చివాసన పోయేదాకా చక్కగా ఫ్రై చేసుకున్నాం. ఇక తర్వాత ఇందాక మ్యారినేట్ పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ ముక్కలన్నీ దీంట్లో వేసేయండి. ఇక మనం దాన్ని చక్కగా కలిపేసుకుంటూ ఉంటామేనండి. చక్కగా కలిపేసుకుంటా చక్కగా మాటలు చెప్పుకుంటా. ఇంకో విషయం, మాటలు చెప్పుకునేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళ విషయాలే కాదండి, మన విషయాలు కూడా చెప్పుకోవాలి. ఎలాంటివి చెప్పుకోవాలి? మనం హ్యాపీగా ఉన్నాము, మనం ఉన్న దాంట్లో హ్యాపీగా ఉన్నాము, పిల్లలు హ్యాపీగా చదువుకుంటున్నారు, లేకపోతే మన లైఫ్ బాగానే ఉంది, ఈ కాన్సెప్ట్లోనే చెప్పుకోవాలి, అవునా కాదా? వచ్చిన తర్వాత మనం వేరే వే ఆఫ్ స్టైల్లో చెప్పామనుకోండి, మన బిర్యానీ మనకు మిగిలిపోద్ది, నెక్స్ట్ టైం ఆ చుట్టాలు కూడా రారు, అవునా కాదా? సారీ అండి, అందరూ అలా ఉండరు, నేను క్యాజువల్గా చెప్పాను, సీరియస్గా తీసుకోబాకండి, ఓకేనా? ఇంకా తర్వాత మన టమాటా వేసుకున్నామండి. అది చూసుకున్నారు కదా, టమాటా వేసుకున్నాము. ఆ తర్వాత పెరుగు. ఈ పెరుగు వేసుకుంటే చెప్తున్నానండి, నిజంగా బిర్యానీలో ఆ చికెన్ ముక్కలు చాలా సాఫ్ట్ వచ్చేస్తాయి. ఎంత సాఫ్ట్ అంటే అసలు ఎక్స్ప్లెయిన్ చేయలేమన్నమాట. అంత చక్కగా, అంత స్మూత్గా, సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. ఎలా అంటే మనకు వచ్చిన చుట్టాలతో మనం హ్యాపీగా ఆప్యాయంగా మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు? చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, చాలా సంతోషంగా ఉంటారు. ఎందుకంటే వచ్చిన ఆ కాసేపు చాలా రిలాక్స్గా ఫీల్ అవుతారు. సో ఇది అంతే. ఇంకేముందండి, రైస్ని తగ్గట్టుగా మనం దాంట్లో వాటర్ కూడా వేసుకున్నాం. ఇంకా వాటర్ వేసుకున్న తర్వాత దాని మానాన దాన్ని పక్కన పెట్టేసేయండి బాయిల్ అయ్యేదాకా. ఓకే, బాయిల్ కూడా అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం దాంట్లో కసూరి మేతి వేసాం. కసూరి మేతి వేసిన తర్వాత ఒక మంచి ఫ్లేవర్ అనేది ఒకటి వస్తుంది, అది చాలా బాగుంటుంది. ఇంకా ఎమ్మటే మనం నానబెట్టుకున్న రైస్ కలిపేయాలి. ఇంకా కలిపేసి అంటే అందులో వేసేయాలి. అందులో పోసేసిన తర్వాత చక్కగా ఆ ముక్కలు, ఆ మసాలా, ఆ వాటరు, ఆ మొత్తం మిక్స్ అయ్యేలాగా దాంట్లో కలియబెట్టేసేయాలి. కలియబెట్టేసిన తర్వాత ఇంకేముంది, చక్కగా మూత పెట్టేసి ఇంకా బిర్యానీని దమ్ కోసం వదిలేయటమే. అంటే దాదాపుగా ఒక 10 నిమిషాలు అది దమ్ అయ్యేదాకా మనం ఆ బిర్యానీని జస్ట్ అలా హై ఫ్లేమ్లో కాసేపు, ఆ తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి అలా వదిలేసేయండి. తర్వాత ఇంకేముంది, మన బిర్యానీ రెడీ. ఇంకా బిర్యానీని వేడివేడిగా వడ్డించేయండి, ఆప్యాయంగా తినిపించండి, ప్రేమతో సాగనంపండి. ఓకేనా ఫ్రెండ్స్? చివరిగా ఒక మాట ఫ్రెండ్స్, మన ఇళ్ళకి వచ్చే చుట్టాలు మనకి బరువు అని ఎప్పుడు అనుకోకండి. ఎందుకంటే మన దగ్గర ఉన్నప్పుడు లేనప్పుడు ఎప్పుడైనా సరే వాళ్ళు రావచ్చు, వెళ్ళొచ్చు. ఎందుకంటే వారికి మన మీద ఉన్న హక్కు అలాంటిది. అందుకే పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే, చుట్టాలు వచ్చేటప్పుడు శుభాలని మన ఇంటికి తీసుకొస్తారు. శుభాలు అంటే అది మనకు కనబడదు, అంటే ఒక ప్రజెంటేషన్ అన్నమాట. అది మనకు కనబడని శుభాలు. వాళ్ళు వచ్చారని చెప్పేసి మనం బాధపడాల్సిన పనే లేదు. ఎందుకంటే చుట్టాలు వస్తున్నారంటే వారితో పాటు శుభాలు మన ఇంటికి వస్తున్నాయి అనేది ఒక మంచి సందేశం. ఓకే ఫ్రెండ్స్, నా ఈ సందేశం కూడా మీకు అర్థమైనట్టయితే thank you so much. నా ఈ చిన్న ప్రయత్నం మీకు కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ కూడా చేయండి. అలాగే మనకు సపోర్ట్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.